శివుడిని అభిషేకించే ముందు, శివనామాన్ని స్మరించే ముందు, అసలు శివుని సేవ చేసే ముందు మనం శివుడంటే ఏంటి, శివుడి స్వరూపం ఏంటో మనం తెలుసుకుంటే గనక ఆయన్ని కేవలం కార్తీక మాసంలోనే కాదు, ప్రతిరోజు కూడా మనం ఆయన్ని సేవించగలిగేటటువంటి ఒక శక్తి మనకు లభిస్తుందన్నమాట. కాబట్టి ఆయన గురించి మనం తెలుసుకొని ఆరాధన చేయాలి. ఆయన గురించే కాదు, ఏ దైవాన్ని గురించి అయినా సరే తెలుసుకొని ఆరాధన చేస్తే అదే నిత్యము గనక చేసేటటువంటి శక్తిని మనకి ఇస్తుందన్నమాట. అలాగే ఆ భగవంతుని అనుగ్రహాన్ని, ఆ శివ అనుగ్రహాన్ని తొందరగా మనకు కలిగేలా చేస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివుడి యొక్క నామము, శివుడి యొక్క రూపము మనకి కనిపిస్తుందా, వినిపిస్తుందా అంటే లేదు. ఎందుకు అని అంటే ఆయన నామరూపాలకు అతీతమైన వాడు. శివుడు అంటే అందరం మనం ఏమనుకుంటామండి, ఆయనకు ఒక రూపం ఉంది, ఆయనకు ఒక నామం ఉంది అని అనుకుంటాం. చాలామంది శివుడంటే మెడలో పాము, అలాగే రుద్రాక్షమాలలు, విభూది ధరించడం, అలాగే చర్మాన్ని ధరించడం, అలాగే త్రిశూలము, కైలాసము, ఇట్లా జ్ఞాపకం వస్తూ ఉంటాయన్నమాట. ఆయన శివుడు కాదండి, శివుని యొక్క అంశ, శివుని యొక్క సాకార స్వరూపం అన్నమాట. శివుడు శివుడుగానే ఉన్నాడు. కాబట్టి ఆయన ఎవరు అంటే రుద్రుడు, శంకరుడు. మరి శివుడు ఎవరు అంటే రుద్రుడికి రూపం ఉన్నది, ఆయనకు ఒక లోకం ఉన్నది. కానీ శివుడికి రూపం లేదు, ఆయనకి నామము కూడా లేదు. కానీ మనం ఆయన పిలుచుకోవాలి కాబట్టి ఆయనకు ఒక పేరు పెట్టుకున్నాం అంతే. వేదం ఏమని చెప్పింది? శివహ అని సంబోధించింది అనమాట. ఆ నిరాకారాన్ని మనం పుంలింగం చేర్చి శివుడు అని పిలుచుకుంటున్నాం. కాబట్టి ఆయనకి ఎటువంటి రూపము లేదు, నామము లేదు. ఎవరైతే శివుడిని అనుకుంటున్నామో ఆ రుద్రుడికి కూడా మూలము ఎవరు అంటే ఆ శివుడే. బ్రహ్మ విష్ణు రుద్రులకి మూలమైనటువంటి వాడు శివుడు. ఈ సృష్టికి మూలమైనటువంటి వాడు శివుడు. మరి ఆయన లౌకిక లక్షణాలు లేనటువంటి నిరాకార నిర్గుణ స్వరూపమే శివుని స్వరూపం. కాబట్టి ఆయన యొక్క లక్షణాలు తెలుసుకున్నప్పుడు ఆయన సచ్చిదానంద స్వరూపుడు. అంటే ఎప్పుడూ కూడా తనలో తాను ఆనందంగా ఉంటాడనమాట. తనలో తాను రమిస్తూ సచ్చిదానందంగా ఉంటాడనమాట. స్వయం జ్యోతి స్వరూపుడు. ఇప్పుడు మనకి సూర్యుడి నుంచి వెలుగు వస్తుంది. మరి ఆ వెలుగుకి ఆధారమైన వాడెవడు అంటే జ్యోతి స్వరూపమైనటువంటి శివుడు. ఆయన ఒక జ్యోతిలాగా, ఒక వెలుగులాగా ఎప్పుడు ప్రకాశిస్తూ ఉంటాడనమాట, అతి సూక్ష్మంగా. కాబట్టి ఆయన ఏమన్నారు? జ్యోతి స్వరూపుడు అన్నారు. సూర్యుడి యొక్క వెలుగుకు కూడా ఆధారమైనటువంటి వాడు జ్యోతిస్వరూపుడైనటువంటి వాడు శివుడు.
అలాగే అఖండ స్వరూపుడు అంటే నువ్వు ఎంత దూరం వెళ్తే అంత దూరం కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు, అనంతంగా వ్యాపించి ఉన్నవాడు. ఆయన ఇక్కడున్నాడు అక్కడ లేడు అనే మాటే లేదు. ఆయన ఎక్కడ చూసినా ఉంటాడు, నువ్వు ఎంత దూరం వెళ్ళినా అక్కడ ఉంటాడు ఆయన. కాబట్టి అంతటా వ్యాపించి ఉన్నవాడు శివుడు. అలాగే నిర్వికార స్వరూపుడు. మనం అందరూ వికారాలు చెందుతూ ఉంటాం, అంటే భక్తితో ఉంటాము, కానీ ఆ ఆలయంలోంచి బయటకు వచ్చేటప్పటికి మళ్ళీ ప్రాపంచికమైనటువంటి ఆశలు, ఆశయాలు, కోరికలు మనకి కలుగుతూ ఉంటాయన్నమాట. బరువు బాధ్యతలు గుర్తొస్తూ ఉంటాయి. మనం ఏదో దృశ్యాలు చూస్తూ ఉంటాం, ఏదో మాట వింటాం, మళ్ళీ వికారాలు చెందుతూ ఉంటాం అన్నమాట. మనస్సు అపవిత్రత వైపు వెళ్తూ ఉంటుంది అనమాట. కానీ ఆయన ఎప్పుడూ ఎలా ఉంటాడు? నిర్వికార స్వరూపుడు, ఎటువంటి వికారములు లేనటువంటి వాడు శివుడు, నిర్వికార స్వరూపుడే శివుడు. అలాగే సత్యస్వరూపుడు అన్నారు. అంటే ఎప్పుడు ఒకలాగే ఉంటాడు, మారనివాడు. సత్యము అంటే ఎప్పుడు ఒకలాగే ఉంటుంది, అబద్ధం అని అంటే అనేక రకాలుగా ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడూ ఒకే రకంగా స్థిరంగా ఉండేటటువంటి వాడు శివుడు. అలాగే ప్రణవస్వరూపుడు. ఇప్పుడు ప్రణవం అంటే ఓంకారం అనమాట. మనకి ఓంకార శబ్దం వినిపిస్తూ ఉంటుంది. మరి ఓంకారం ఏ 108 నామాల్లో కానీ 1000 నామాల్లో కానీ మనం ఓంకార నామాన్ని ముందుగా పెట్టి మనం ఆ నామాన్ని పలుకుతూ ఉంటాం అనమాట. ఓం శబ్దానికి ఎందుకు అంత ప్రత్యేకత అంటే, ఓం అంటే సాక్షాత్తు శివుడే. ఎందుకు ఆ నిర్వికార నిరాకారమైనటువంటి రూపం లేనటువంటి ఒక చైతన్యమైనటువంటి ఆ శివుడి నుండే ఆ ఓంకారం అనేది పుట్టింది. ఆ శివుడిలోంచే ఓంకారం అనేది ధ్వనిస్తుందన్నమాట. కాబట్టి ఆయన ఏమన్నారు? ప్రణవస్వరూపుడు అన్నారు. ఆయన నుండే ఆ యొక్క ప్రణవం వస్తుంది కాబట్టి ప్రణవస్వరూపుడు. అలాగే సాక్షి స్వరూపుడు అన్నారు. సాక్షి స్వరూపుడు అంటే ఏమీ చెయ్యకుండా చేసేవాడిని చూసేవాడు అనమాట. ఎక్కడుండి చూస్తున్నాడు అయినా మనం అనుకుంటాం ఎక్కడో ఉన్నాడని పైకి చూడడం కాదు. ఎక్కడున్నాడు అంటే మనలోనే ఉన్నాడు. మన దేహమే ఆయనకి దేవాలయం, మన హృదయమే ఆయన గర్భగుడి. ఇదేదో కేవలం నోటి మాటలు కాదండి, ఏదో పుస్తకాల్లో చూసి చెప్పడం కాదు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి, గుడ్డిగా ఫాలో అవడం కాదండి. నిజంగానే హృదయంలో ఉన్నారు నువ్వు గుర్తిస్తే. కాబట్టి శివుడు హృదయంలోనే ఉండి ఈ దేహంతో నువ్వు చేసేటటువంటి కర్మలు, మనసుతో చేసేటటువంటి ఆలోచనలు ప్రతి క్షణము ఆయన చూస్తూనే ఉంటాడు.
కాబట్టి ఆయన సాక్షిగా ఉండి అన్ని చూస్తున్నాడు మనం చేసే పనులు కాబట్టి, చిత్రంగా ఉండి మన లెక్కలన్నీ రాస్తున్నాడు కాబట్టి పాపపుణ్యాలు ఆయన సాక్షి స్వరూపుడు. అలాగే ఆయన జ్ఞానస్వరూపుడు అండి. అంటే అనంతమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు. మరి ఎంత సృష్టి జరిగింది అని అంటే ఎంతో శక్తి కావాలి, జ్ఞానం కావాలి. శక్తి ఆయన దగ్గర ఉంది కాబట్టి ఆయన సర్వసమర్థుడు, పూర్ణశక్తిమంతుడు. అలాగే సర్వజ్ఞుడు, జ్ఞానస్వరూపుడు. అంత జ్ఞానం ఉంది కాబట్టే ఆయన ఇంత సృష్టి చేయగలిగాడు. కాబట్టి సమస్త జ్ఞానము కూడా ఆయనలో నిండి నిమిడీకృతమైనది కాబట్టి ఆయన జ్ఞానస్వరూపుడు, సదానంద స్వరూపుడు. ఆయన ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. మనము ఎప్పుడో ఒకసారి ఆనందంగా ఉంటాం. ఏమయ్యా నువ్వు ఆనందంగా ఉన్నది ఎప్పుడో ఒక్కసారి చెప్పు బాబు అంటే, పలానా రోజండి, పలానా అకేషన్ అండి, పలానా ఫంక్షన్లోనండి, పలానా ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు అండి, పలానా సినిమాకి వెళ్ళినప్పుడు అండి, పలానా ఫుడ్ తిన్నప్పుడు, అప్పుడు అప్పుడు లేదా ఎప్పుడో ఒకసారి అంటూ ఉంటాం. మరి సదానందంగా ఎప్పుడూ ప్రతిరోజు ఆనందంగా ఉన్నావా, ప్రతి క్షణం ఆనందంగా ఉన్నావా అంటే అది ఉండడం సాధ్యం కాదు. కానీ శివుడు ఎప్పుడు సదా ఆనందంగా ఉంటాడు, ఆనందాన్ని ఇస్తూ ఉంటాడు కూడా. ఆయన సదా ఆనందంగా ఉంటాడు కాబట్టి ఆయనతో ఎవరైతే మమేకమవుతారో, ఆయనతో ఎవరైతే కలిసి ఉంటారో, అంటే ఆయన నామాన్ని స్మరిస్తూ ఉంటారో, ఆయన ధ్యానిస్తూ ఉంటారో, ఆయన సేవిస్తూ ఉంటారో వాళ్ళు కూడా సదానందంగా ఉంటారు. ఎందుకు? సదానంద స్వరూపుడైనటువంటి ఆ శివుడిని ఆరాధించడం చేత ఆ సదానందం అనేది లక్షణంగా మనకి వ్యాపించి మనం కూడా సదానందంగా ఎప్పుడు ఆనందంగా ఉండేటటువంటి ఆ స్థితి మనకు లభిస్తుందన్నమాట. అలాగే ఆదిస్వరూపుడు అన్నారు. అంటే అన్నిటికీ కూడా మూలము ఎవరయ్యా అని అంటే ఆ సాక్షాత్తు నిరాకారమైనటువంటి ఆ శివుడే. కాబట్టి ఆయన ఆదిస్వరూపుడు, అచల స్వరూపుడు అన్నారు. అంటే ఆయన ఎప్పుడూ కూడా చంచలంగా ఉండడు. మనం ఏంటంటే ఒక ధ్యానం మీద, ఒక విషయం మీద దృష్టి పెడతాం అన్నమాట. కానీ మధ్య మధ్యలో వేరే పని గురించి ఆలోచిస్తూ ఉంటాం, వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి, అనేక ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట మధ్య మధ్యలో. అంటే మనస్సు ఏమవుతుంది, వేరే దాని మీదకి వెళ్తుంది, అంటే చంచలం అవుతుంది అని అర్థం. ఒకే దాని మీద మనం చేస్తున్న పని మీదే మనం ఆలోచించినట్లయితే అది నిశ్చలము అని అంటాం, అంటేనే కదా. కానీ ఇక్కడ చంచలము, అచలము అనేటటువంటి పదాన్ని వాడాడు. అంటే ఆ శివుడు అని ఎవరైతే ఉన్నారో ఆయన ఎప్పుడూ కూడా చంచలము అనేది లేకుండా అచలంగా ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు అనమాట.
అలాగే అక్రియ స్వరూపుడు అంటే ఏ పని చేయడు ఆయన, పని చేసేవాడు కాదు, పని చేసేవాడిని చూసేవాడు ఆయన. కాబట్టి అంతటా ఉన్నాడు, అలాగే పంచభూతాల్లో ఉన్నాడు, ప్రతి ప్రాణిలో ఉన్నాడు, ఈ దేహంలో ఉన్నాడు. ఉండి ఆయన చేసేవాడిని చూస్తున్నాడు, అక్రియంగా ఉన్నాడు, ఏ క్రియ చేయకుండా పని చేయకుండా చూస్తూ ఉన్నాడు. అందుకే ఇందాక ఏమనుకున్నాం, సాక్షి స్వరూపుడు అని మనం అనుకున్నాం అనమాట. అందుకే శివజ్ఞానామృతోపనిషత్తు ఒక మాట ఉందన్నమాట. ఏమని అంటే, సర్వకాల సర్వావస్థల యందు సదా అస్తిత్వమును కలిగి ఉండే సత్యస్వరూపమే శివుని స్వరూపము. అంటే ఆయన ఎప్పుడు ఎల్లవేళలా ఉండేటటువంటి వాడు, ఉన్నాడు అని ఎరుకను కలిగి ఉన్నటువంటి వాడు శివుడు. ఆయన యొక్క స్వరూపం అది అని చెప్తున్నాడు. అగ్నిదీపం వలె నిశ్చలంగా ప్రకాశించే జ్ఞాన మహాదీపమే శివుని స్వరూపము. అది ఇక్కడ అగ్నైనా ఆరిపోతుందేమో కానీ అగ్నిదీపం వలె నిశ్చలంగా ప్రకాశించే జ్ఞాన మహాదీపమే శివుని స్వరూపం అంటున్నాడు అనమాట. అలాగే అపారమైనటువంటి జలముతో నిండిన సాగరం వలె అపరిమిత ఆనంద సాగరమే శివుని స్వరూపము అది. కాబట్టి అపారమైనటువంటి జలము సముద్రంలో ఉంటుంది, అలాగే అపారమైనటువంటి ఆనందము ఆయనలో నిండి నిమిడీకృతమై ఉన్నది. అది నిండి నిమిడీకృతం అయినది అని అంటే ఆయనలో ఉన్నది అంటే ఆయన వేరు ఆనందం వేరు అనుకుంటారేమో. అందుకే మరొక మాట అంటున్నాడు, ఆనంద స్వరూపుడు అంటే ఆయనలో ఆనందం ఉంది, ఆయనే ఆనందమై ఉన్నాడు. కాబట్టి ఆనంద స్వరూపమే శివుడు. అలాగే సత్యమై, చిద్ఘనమై, అఖండమై, అద్వయమై, సర్వదృశ్యరహితమై, నిరామయమై, విమలమై ఏ పరబ్రహ్మము గలదు అట్టి పరబ్రహ్మమే శివుడు అని వరాహోపనిషత్తు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఎంత అర్థం చేసుకున్నా అది పూర్ణం కాదండి. ఎవరికైతే శివ సాక్షాత్కారం కలుగుతుందో, శివుడంటే ఎవరో, శివుని స్వరూపం ఏమిటో అప్పుడు కానీ అర్థము కాదట. ఎంతటి మహా విద్వాంసులకైనా అది హృదయగతం కాదట. కాబట్టి మనం గనక చక్కగా ప్రతిరోజు ధ్యానము చేసి అభిషేకాలు చేసి వారానికి ఒక్కసారైనా అలాగే శివనామాన్ని స్మరిస్తూ గనక ఉన్నట్లయితే మనకి ఆ శివుని స్వరూపమే మన స్వరూపముగా భాషించి ఆ శివునిగా మనం ప్రకాశించేటటువంటి మహద్భాగ్యం మనకి లభిస్తుంది. ఎందుకు అని అంటే మనం దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తామో అదే మనం అయిపోతాం. ఇప్పుడు మనం శివుడి గురించి కనుక మనం నిత్యము ఆలోచిస్తూ ఉన్నట్లయితే, ఆ నిరాకారమైనటువంటి లింగాన్ని మనం ధ్యానిస్తూ ఉంటే, ఆయన నామాన్ని స్మరిస్తూ ఉంటే మరి ఆయన స్వరూపమే మన స్వరూపంగా అయిపోతుంది అనమాట. ఆయనే మనం అయిపోతాం. కాబట్టి అప్పుడు ఆయన ఆనంద స్వరూపుడు, మనం కూడా నిత్యము ఆనందంగా ఉండేటటువంటి మహద్భాగ్యం మనకు లభిస్తుంది అనమాట. ఆయన శాంతి స్వరూపుడు, ఎప్పుడూ శాంతిగా ఉంటాడు. మనకు కూడా ఆ లక్షణం వస్తుంది. మనం కూడా ఎప్పుడూ కూడా ఎటువంటి అనవసరమైనటువంటి ఆలోచనలు, అక్కరలేనటువంటి ఆలోచనలు, ఉపయోగం లేనటువంటి ఆలోచనలు రాకుండా మన మనస్సు ఎప్పుడూ కూడా శాంతిగా ఉంటుంది. అలాగే ఆయన తృప్తి స్వరూపుడు కాబట్టి ఆయన నిత్యము గనక మన నామస్మరణ చేసినట్లయితే ఎప్పుడూ మనం కూడా ఆ తృప్తిని అనుభవిస్తాం. నాకు ఉన్నది చాలు అని లేని దానికోసం తపన చెందకుండా, లేని దానికోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నదానితో తృప్తి చెందుతూ సదా వర్తమానంలో ఉంటూ శాంతిని, ఆ తృప్తిని, ఆ హాయిని, సంతోషాన్ని అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. ఆయన్ని నిత్యము ఆ విధంగా మనం గనక సేవించినట్లయితే మనము ఎటువంటి వస్తు విషయాలు, వ్యక్తుల నుండి ఆనందం పొందవలసినటువంటి అవసరం లేకుండా మనలో శివుడున్నాడు కాబట్టి ఆ శివుడి నుండే మనకి అనంతమైనటువంటి ఆనందము, శాంతి, తృప్తి లభిస్తూ మనలో మనం ఆనందంగా ఉంటాం, మనమే ఆనందమైపోతాము అనడంలో ఎట్టి సందేహం లేదు. ఈ వాక్యాలే మనకి శాస్త్రాలు చెప్పాయి, ఈ వాక్యాలనే మనకి ఉపనిషత్తులు చెప్పాయి, వేదం కూడా దీన్ని ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి ఊరికే మాటలు చెబితే సరిపోదు, మరి ఆ స్థితిని మనం పొందాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆ స్థితిని పొందడానికే ఈ శరీరం లభించింది. కాబట్టి అది పొందనిదే మన జీవితంలో ఎన్ని పొందినా, ఎన్ని సాధించినా అది నిష్ప్రయోజనమే. వృద్ధాప్యం చేరినప్పుడు, మనం అంతిమ సమయానికి చేరుకున్నప్పుడు మనం గడిపిన క్షణాలన్నీ, చేసిన పనులన్నీ వ్యర్థముగానే గోచరిస్తాయి. కాబట్టి మనం ఏదైనా సాధించాము అని అంటే, పూర్ణత్వం సాధించాలి అని అంటే ఈ స్థితిని పొందినప్పుడు మాత్రమే అది సార్థకం అవుతుంది. మన వృద్ధాప్యంలో కూడా మనం శాంతిగా, సంతోషంగా, తృప్తిగా ఉంటాం. శరీరం విడిచిపెట్టేటప్పుడు కూడా ఎటువంటి భయాందోళన గురి కాకుండా ఎంతో ఆనందంతో శరీరాన్ని విడిచిపెడుతూ ఆ శివైక్యం చెందేటటువంటి మహద్భాగ్యం మనకు లభిస్తుంది అని తెలియజేస్తూ, చక్కగా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ అన్నట్టు ప్రతిరోజు చక్కగా వీలైనంత మేర చేసుకున్నట్లయితే నామస్మరణ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం.